శర్మ గారు నమస్తే అండి. అసలు ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం laddu విషయంలో చాలా వివాదాలు బయటకు వస్తా ఉన్నాయి. అసలు నిజంగా నెయ్యికి బదులు జంతువులకు సంబంధించిన దాన్ని కొవ్వును కలిపారని చెప్పి వార్తలు వస్తున్నాయి. అసలు అది ఎంతవరకు నిజమండి?
నమస్కారం అండి. 100కి 100% ఏదైతే వార్తలు వస్తున్నాయో పవిత్రమైనటువంటి వకుళామాత వెంకటేశ్వర స్వామి వారి తల్లి వకుళామాత వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి ఆవునేతితో పవిత్రమైనటువంటి ఆవునేతితో కూడినటువంటి లడ్డూని తయారు చేసి ఆవిడ ఏదైతే పెట్టేదో ఆ laddu పవిత్రతని వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వచ్చిన దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి చైర్మన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో కంప్లీట్గా ఆలయ పవిత్రతను, laddu పవిత్రతను, ప్రసాదం పవిత్రతను, పేద ప్రజలకు భక్తులకు అక్కడ పెట్టేటటువంటి అన్నదానాన్ని మొత్తం అపవిత్రం చేసినటువంటి వ్యవస్థ ఏదైనా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి శిష్యులైనటువంటి కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి వాళ్ళే ఆ అపవిత్రతకి కంకణం కట్టుకొని పూర్తి స్థాయిలో పవిత్రతను మంటగలిపే విధంగా వాళ్ళు కృషి చేయటం ఒక ప్లాన్ ప్రకారం ఇది జరిగింది అని తెలియజేస్తారు.
ఏంటండి మరి ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి ఏమో కావాలనే TDP లో ఇలా చేస్తా ఉన్నారని చెప్పి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నాడు.
డైవర్ట్ పాలిటిక్స్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. డైవర్షన్ పాలిటిక్స్ని చేయగలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా 5 కోట్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానీకాన్ని వారి యొక్క వ్యవస్థని భ్రష్టు పట్టించే విధంగా, వ్యవస్థలను సమూలంగా నాశనం చేసే విధంగా, పరిపాలన అనేది ఎలా మామూలుగా రెగ్యులర్గా పరిపాలన ఎలా చేయాలి, ప్రజా సంక్షేమం ఎలా చేయాలనేది కాకుండా నేను కొత్త దేవుడునండి, కొత్త దేవుడనండి అంటూ అతను ఒక కొత్త వరవడిని, ప్రజా వ్యతిరేక వరవడిని కొత్త దేవుడి రూపంలో ఆయన సృష్టించాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరి ఓ పక్కన ల్యాబ్ టెస్ట్ చేసిన, అంటే ల్యాబ్ లేదు, TDP చైర్మన్ ఎవరైతే ఉన్నారో శ్యామలకర్ గారు, ఆయన ల్యాబ్ లేదు, ల్యాబ్ టెస్ట్ కూడా ఎవరో పెట్టలేదని చెప్పి ఆయన మాట్లాడారు. పక్కన జగన్మోహన్ రెడ్డి ఏమో 3 సార్లు ల్యాబ్ టెస్ట్ జరిగిన తర్వాతే laddu ప్రసాదం కూడా బయట పంపిస్తామని చెప్పి మాట్లాడారు.
ఇప్పుడు టీటీడీలో ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నటువంటి శ్యామలరావు గారు చెప్పింది అక్షర సత్యం. ఇప్పుడే మీరు ఇంతకుముందే అన్నారు డైవర్షన్ పాలిటిక్స్ అని. 3 సార్లు ల్యాబ్ టెస్ట్ చేయించాడంటే ఎక్కడ చేశాడు ఆయన? తాడేపల్లిలో ఆయన ఇంట్లో కూర్చుని చేశాడా? ఆయనే ఆయన ఇల్లే లేవు, ఆయనే టెక్నీషియన్ కింద పనిచేశాడా?
ఏమన్నా మాట్లాడటానికి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు వాళ్ళంతా. వాళ్ళు ఏదైతే తప్పు చేస్తున్నారో ఆ తప్పును ఒప్పుగా చిత్రించుకోవటం కోసం 1000 తప్పులు చేస్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వం. దాని గురించి చెప్పవలసిన అవసరం లేదు. ల్యాబే లేని చోట ల్యాబ్ టెస్ట్ ఎలా జరుగుతుంది? 3 సార్లు చేశానంటున్నాడు. 3 సార్లు ఏం టెస్ట్ చేశాడు? ఏ రకమైన టెస్ట్ చేశాడు? ఎక్కడ చేశాడు? ఎవరి కోసం చేశాడు? వేరే టెస్ట్లు ఏవో చేయించుకుని అదంతా కూడా తీసుకొచ్చి మసిపూసి మారేడు కాయ సందాన ప్రజలని తప్పుదోవ పట్టించే విధంగా డైవర్షన్ పాలిటిక్స్ జగన్మోహన్ రెడ్డి అలవాటులో భాగంగా ఇది ఒక తప్పుడు సాంప్రదాయాన్ని తీసుకొస్తున్నాడు.
ఏంటంటే అసలు తిరుపతి ప్రసాదం అంటేనే చాలామందికి అంటే మతాలతో సంబంధం లేక కులాలతో సంబంధం చాలామంది తిరుపతి దేవస్థానం దర్శించుకుంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అలా చేయటానికి మనం అసలు ఎలా చూడొచ్చండి? అసలు
tirupathi laddu అంటే ఇప్పుడే చెప్పాను, ఒక పవిత్రమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఆరగించిన ప్రసాదం. మరి అనేక ప్రాంతాల్లో అనేక చోట్ల అనేక మంది లడ్డూలు తయారు చేస్తున్నారు. ఎందుకు వెంకటేశ్వర స్వామి వారి laddu అంత రుచికరంగా ఉంటుంది, అంత శ్రేష్టంగా ఉంటుంది, అంత పవిత్రంగా ఉంటుంది అంటే ఆ స్వామివారి ప్రసాదం. స్వామివారు తీసుకున్నాక మిగిలిన ప్రసాదాన్ని యావత్ ప్రపంచ దేశాల్లో ఉన్న కోట్లాది మంది భక్తులు ఆ ప్రసాదం కోసం అరులు చాస్తా ఉన్నారు. ఎవరైనా మనం భక్తులం స్వామివారి దర్శనం చేసుకుంటే ఉచిత ప్రసాదం చిన్న laddu ఇచ్చిన తర్వాత మనందరం కూడా 2, 3, 10, 15 లడ్డూలు మన స్థాయిని బట్టి కొనుక్కుని ఎందుకు వెళ్తాము? మన బంధువులు, మన స్నేహితులు, మన ఇతరత్ర మన ప్రజలు వాళ్ళందరూ కూడా అన్నా తిరుపతి వెళ్ళొచ్చావా, అక్క తిరుపతి వెళ్ళొచ్చావా, నాన్న తిరుపతి నుంచి వచ్చారా, మాకు కూడా ప్రసాదం తెచ్చారా, laddu ప్రసాదం ఉంటే మాకు ఇవ్వండి అని ఎంతో పవిత్రతతో, ఎంతో గౌరవంతో, ఎంతో ప్రేమతో ఆ ప్రసాదం కోసం అడుగుతారు. అంటే ఇంక ఏ విషయంలో ఏదైనా అడిగినా, మొహమాటాలు వచ్చినా, అడిగినా అడగకపోయినా tirupathi laddu ప్రసాదం తిరుపతి వెళ్ళొచ్చిన ప్రతి వ్యక్తి దగ్గర అన్న తిరుపతి ప్రసాదం నాకు కూడా కొంచెం పెట్టు, నాకు కూడా కొంచెం పెట్టు అని అడుగుతున్నారంటే ఆ పవిత్రతని ఆ అమ్మవారు వెంకటేశ్వర స్వామి, వకుళామాత వెంకటేశ్వర స్వామి వారికి ఇచ్చిన తర్వాత, ఆరగించిన తర్వాత ఆ ప్రసాదం యొక్క విలువ, పవిత్రత అంత ఇదిగా ఉంటుంది, ఎంత రుచిగా ఉంటుంది, ఆ ప్రసాదం కావాలని కోరుకుంటారు. అటువంటి ప్రసాదాన్ని జంతువుల యొక్క క్రొవ్వు పదార్థం ఏదైతే పందితో సహా అన్ని కొవ్వు పదార్థాలని కరిగించి దాంట్లో కలిపి పవిత్రతను మంటగలపటం అంటే మరి స్వామివారి యొక్క ఆ పవిత్ర లక్ష్యాన్ని, స్వామివారి యొక్క ఇదిని మంటగలిపే విధంగా మరి Jaganmohan Reddy and gang, Karunakar Reddy, YV Subbareddy తదితరులందరూ కూడా ఈ రకంగా చేశారు అంటే అతనికి జగన్మోహన్ రెడ్డి మళ్ళా తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు. అతను చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి చంద్రబాబుని తిట్టమంటున్నాడు. సిగ్గులేనటువంటి వ్యక్తి అతను పనిచేస్తూ ఉన్నాడు. మరి ఇటువంటి పరిస్థితిని మనం ఏ రకంగా చూడాలి? ప్రజలందరూ ఏ రకంగా చూస్తున్నారు? ఇటువంటి పవిత్రతను మంటగలిపినటువంటి జగన్మోహన్ రెడ్డా, వైవి సుబ్బారెడ్డా, కరుణాకర్ రెడ్డా, లేకపోతే అక్కడ ఉన్న చేరెడ్డి భాస్కర్ రెడ్డా, ఇలా వీళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి ఈవో ధర్మారెడ్డా, వీళ్ళందరూ అవి ఒక రకమైనటువంటి అపవిత్రతకి నాంది పలికి ఈ యొక్క అపవిత్రతను కలగజేయటం ద్వారా వెంకటేశ్వర స్వామి వారి భక్తులను తగ్గించి, దాంట్లో భాగంగా ఏం చేశాడు వైవి సుబ్బారెడ్డి? కాలినడకన వచ్చే భక్తులకు కంకణం వేసి వెంటనే దర్శనానికి పంపకుండా గంటలు గంటలు తరబడి వెయిట్ చేయించినటువంటి చెత్త సాంప్రదాయాన్ని వైవి సుబ్బారెడ్డి కలగజేయటం మీరు ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం. అలాగే రూమ్ రెంట్లు పెంచినటువంటి విషయాన్ని, టిక్కెట్ల మీద అన్య మత దేవుళ్ళ యొక్క బొమ్మలను వేసినటువంటి వ్యక్తులు, టీటీడీ భూముల్ని వేలంపాట ద్వారా అమ్మేయాలనుకున్న వ్యక్తులు, తిరుపతి ప్రసాదాన్ని వేలంపాట వేయాలనుకున్నటువంటి వ్యక్తులు, వీళ్ళందరి మీద చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఈ కుట్రలో భాగంగా, ఈ ప్లాన్లో భాగంగా, ఈ అపవిత్రతలో భాగంగా, కొవ్వు పదార్థాలు కలిపిన దాంట్లో భాగంగా భాగస్వాములైనటువంటి వీళ్ళందరినీ వెంటనే పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరిపించి కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క పరిణామ ప్రక్రియలో భారతదేశంలో ఆది శంకరాచార్యుల వారు స్థాపించినటువంటి 4 పీఠాల్లో ఉత్తరామ్నాయ పీఠాధిపతి, జ్యోతిర్మఠ పీఠాధిపతి శ్రీ స్వామీజీ వారు నిన్ననే ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తూ ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. తిరుమల పవిత్రతను, బాలాజీ పవిత్రతను మంటగలిపే విధంగా ఎవరు పాల్పడినా వారి మీద చర్యలు తీసుకోండి చంద్రబాబు నాయుడు గారు, మేము మీ వెంట ఉన్నామని ఆయన భరోసా ఇచ్చినటువంటి విషయాన్ని సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రకమైనటువంటి గో నెయ్యిని ఆ రకంగా వాడకుండా దాంట్లో కొవ్వు పదార్థాలు కలిపి వాడటం ఇటు గోమాతని అవమానపరిచినట్టుగా, అటు పవిత్రతని మంటగలిపినట్టుగా మనకు సాక్ష్యాధారాలతో కనపడుతున్నాయి. వాళ్ళు చేసేటటువంటి మాటలు, వాళ్ళు చేసేటటువంటి ప్రగల్భాలు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా వాళ్ళే తప్పు చేసి తప్పును ఎదుటి వాళ్ళ మీద వేసే విధంగా వాళ్ళ యొక్క ప్రచార సరళి చూస్తూ ఉంటే మనమందరం కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ భక్తుడు, వెంకటేశ్వర స్వామి భక్తుడు జగన్మోహన్ రెడ్డి అంటే గ్యాంగ్ని తిప్పికొట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
సరే అండి, ఇదే తరుణంలో కరుణాకర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడుతున్నారు, ఈరోజు చంద్రబాబు కావాలనే తిరుమల తిరుపతి దేవస్థానం మీద తప్పుడుగా మాట్లాడుతున్నారు, ఆయన హిందూ ధర్మాన్ని హిందువులందరికీ క్షమాపణ చెప్పాలని మాట్లాడుతున్నారు.
హిందూ ధర్మాన్ని మంటగలిపిన కరుణాకర్ రెడ్డి ఆ మాట మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది.
హిందూ ధర్మాన్ని మంటగలిపిన కరుణాకర్ రెడ్డి, భక్తుల వెంకటేశ్వర స్వామి ఆగమ శాస్త్రాలను మంటగలిపినటువంటి కరుణాకర్ రెడ్డి, వెంకటేశ్వర స్వామి దేవాలయ పవిత్రతను దెబ్బ తీసే విధంగా శిలువలను ప్రతిష్ఠించడానికి ప్రయత్నించినటువంటి కరుణాకర్ రెడ్డి, నోరా తాటిపెట్ట. కరుణాకర్ రెడ్డి ఏం మాట్లాడుతున్నావు? నువ్వు, నీ నాయకుడు, నీ పరివారము, నీ చైర్మన్గా పనిచేసిన ధర్మారెడ్డి, మీరు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే రేపు తీసుకునే చర్యల్లో మీరందరూ కఠినంగా శిక్షింపబడతారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ విషయం ఇంతటితో ఆగిపోదు. యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి దేవాలయంలో ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఈ వీటికి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలని యావత్ భక్తజనం, వెంకటేశ్వర స్వామివారి భక్తజనం, అమ్మవారి భక్తజనం, సింహాచల లక్ష్మీనరసింహస్వామి వారి భక్తజనం, యావత్ భక్తజనం కూడా చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తూ ఉంది. బాధ్యులైనటువంటి వాళ్ళని అపవిత్రత కలిగించే విధంగా దేవాలయాల్లో ప్రయత్నించిన ప్రతి ఒక్కడిని పూర్తి స్థాయిలో వారందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి భక్తవర్గం డిమాండ్ చేస్తుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పక్కన మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమో గతంలో చైర్మన్ గారు ఉన్నారు వైవి సుబ్బారెడ్డి 45 సార్లు కూడా స్వామి మాల వేస్తున్నారు, స్వాముల్లో కూడా గురుస్వామి అని చెప్పి కూడా అంటారు. ఆయన ఇలా చేశారంటే అలా ఆయన చేయరని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
సార్, ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు భక్తులని గంటల తరబడి క్యూలో నిలబెట్టినటువంటి వ్యక్తి, స్వామివారి ప్రసాదాన్ని వేలంపాట వేయించినటువంటి వ్యక్తి, ప్రసాదం తిరుమలలోనే దొరకాలి కానీ ఇతర ప్రాంతాల్లో దుకాణాలు ఓపెన్ చేసి స్వీట్ షాపులు పెట్టినట్టుగా ఆమె laddu ప్రసాదాన్ని అపవిత్రం చేసినటువంటి వ్యక్తి, వారి సతీమణి చేతిలో ఓ బుక్కు పెట్టుకు తిరుగుతూ ఉంటారు ఆవిడ. ఆ బుక్కుని వదిలేసి మిగతా విషయాలన్నీ మాట్లాడతారు. ఈయన ఆ బుక్కును చూసిన తర్వాత హిందూ మతం మీద హిందూ వ్యతిరేకవాదిగా ఈయన కనపట్టలేదా, ఈయన కాదా చెప్పండి? ఆ బుక్కు మీద ప్రమాణం చేయమనండి, నేను అటు చేయలేదని. నువ్వు నమ్ముతున్నా, నీవు నమ్ముకున్న దేవుణ్ణి, నువ్వు నమ్ముకున్న ఆ దేవుళ్ళలోంచి వచ్చి నీ ఫేస్బుక్ ఐడీలన్నీ చైర్మన్ అయ్యాక మార్చుకుని ప్రజలందరూ గమనిస్తున్నారండి. మీరు మాట్లాడితే అందరూ మీరు మాట్లాడింది మీరు మేమే గొప్పని మేమే కరెక్ట్ అని చెప్పుకుంటే చాలా సిగ్గుచేటు సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు.
అసలు ఫైనల్గా ఈ తరుణంలో అసలు ఎలాంటి శిక్ష పడాలని కోరుకుంటున్నారు సార్? ఒక హిందూ ధర్మ దానికి సంబంధించి మీరేం దానికి ఏం చెప్తారు?
హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఏ చట్టాలైతే ఉన్నాయో, తిరుమల తిరుపతి దేవస్థానానికి అనుగుణంగా ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలలో అపవిత్రతను కలిగించే విధంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎవరైతే పాల్పడతారో, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కూడా ఎవరైతే పాల్పడతారో వాళ్ళందరికీ పూర్తి స్థాయిలో కఠినంగా శిక్షించాలి. ఆ కఠిన శిక్ష as per the act judge will decide.